తెలంగాణలో ఉన్న పబ్లిక్ అందరికీ నా హృదయపూర్వకంగా దండాలు. నేను పెద్ద మనిషిని మాట్లాడతానయ్యా. ఈటెల రాజేందర్ అయ్య చేసిన అన్యాయం ఏంది? ఇవాళ ఆయన అడుగుజాడలు నడిచి పెద్ద పెద్ద పదవులు పొందిన వాళ్ళందరూ బందుకు జరిగి గంగుల కమలాకరు నిన్నగాక మొన్న మనకు ఏర్పడ్డ గంగుల కమలాకర్ మీద మీరు భరోసా పెట్టి ఆయన దగ్గరికి పోతారు. ఈటల రాజేందర్కి అన్యాయం చేస్తే మీకు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది అయ్యా? అది మీకు న్యాయం కాదు, అది అన్యాయమైన ముచ్చట. మీ పిడి పిడీలుగా పాపం పోదు. అది న్యాయం చేసిన వాళ్ళకు అన్యాయం చేయొద్దు, అన్నం పెట్టిన వాళ్ళకు సున్నం పెట్టి తిరగద్దు అయ్యా. ఇవాళ ఎక్కడనో గింతంత అక్కడ ఆయన చేసిన అన్యాయానికి ఇప్పుడు మీరు అన్యాయం చేయొద్దు. ఆయన పదవిలు వచ్చింది ఎవరితోటి? ఈటల రాజేందర్ అయ్యతోటి. ఇంత పెద్ద పదవీలల్లో మీరు కూర్చున్నారంటే నిజంగానే మా అయ్య ఇంటింటికి తిరిగి మీ అందరినీ సేవ చేసి మీకు పదవులు ఇచ్చిండు అయ్యా. గంగుల కమలాకర్ ఎక్కడ తెచ్చిండు అయ్యా మీకు పదవులు? ఎవరితోటన్నా మాట్లాడిండు అయ్యా? మీకు ఎరికేనా ఆయనే? నిన్నగాక మొన్న ఏర్పడ్డ గంగుల కమలాకర్ దగ్గర పోయి ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు దిగుతారు. మీరు అంత చేసినా కూడా, ఎంత చేసినా కూడా ఈటల రాజేందర్ మీద ఎవ్వరు రారు. ఆయన మన పేదోళ్ళకు సాదోళ్ళకు అందరికీ సాయపడే తండ్రి. ఆయన కాదనుకుండ్రి మీకు పాపం తలుగుద్ది, నిజంగానే పాపం తలుగుద్ది. పుట్టగతులు ఉండయి మీ పిల్లలకు, మీకు. మీరు తినటానికి తిండి దొరకకుండా అయితే శుభుడుండ్రయ్యా. ఈటల రాజేందర్ అయ్యను అన్యాయం చెయ్యకుండ్రి, ఆయనను ఒక బదనాముల పాలు చేయకుండ్రి. దేశని సప్నవ్వా మాట్లాడిన మాటలకు మేమందరం పల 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 ఏడ్చినాం టీవీ చూసుకుంటా. గా చిన్న పిల్లకున్న తెలివి మీకు లేదా అయ్యా? మీరు ఇవాళ గంగుల కమలాకర్ అంటే ఎట్లా మీకు? ఆయన ఏం చేసిన ఆయన అని మీరు ఇంత అన్యాయంగా ఈయనను కాదని ఆయన దగ్గరికి పోతాను అయ్యలాల. మీకు దండం పెడతా అయ్యలాల. రాజేందర్ అయ్య అడుగుజాడలు నడుస్తామయ్యా మనం అందరం. హుజురాబాద్ నియోజకవర్గం కరీంనగర్ నుండి మన పట్టెకు అందరం ఆయన అడుగుజాడలు నడిచి మనం మళ్ళీ ఎప్పటి రోజు మన రాజేందర్ అయ్యని తెచ్చుకుంటే మనం బుక్కెడు అన్నం తింటాం, మనం తెల్లగా బతుకుతాం, మనకు ఎలాంటి బాధలు లేకుండా ఉంటాం అయ్యలాల. మీకు దండం పెడతానయ్యా. లేకుంటే ఆయనను కాదని మీరు వేరే గంగుల కమలాకర్ దగ్గరికి పోయి మీరు ఏదో పొందుతాను అనుకుంటే మీకు తిన తిండి దొరకది, కట్టబట్ట దొరకది. ఆయన ఎంతవరకు మీరు చేసిన న్యాయాన్ని మర్చిపోయి ఆయనలో పోయి గంగుల కమలాకర్ దగ్గర చేరితే మీకు న్యాయం కాదు. ఈటల రాజేందర్ అయ్యను మనసులో పెట్టుకొని ఆయన మన గుండె మన కడుపులో పేగులై తిరిగిండు, మీ పదవులు ఇచ్చిండు, మీకు కంట్లే కన్నై తిరిగిండు అయ్యా. మీరు ఏది అడిగితే అది కాదనలేదు మిమ్మల్ని. ఇయ్యాల మీకు ఆయన ఎట్లా చేదు కొట్టిండు కావచ్చు, ఇంకా పెద్ద లబ్ధి పొందుతానని చూస్తాను కావచ్చు. అది ఎందుకు కాకుండా పోతుంది? ఆ పాపం మీ వెనకనే తిరుగుద్ది. ఈటల రాజేందర్ అయ్య పాపము మీ వెనకనే తిరుగుద్ది, తిరగక తప్పకపోదు. మీ కాళ్ళ చుట్టూ చుట్టుకుంటుంది, మిమ్మల్ని కట్టేస్తుంది ఆ పాపం.
చూడు, మీరు ఎందుకు కోలుకోరు? ఈటెల రాజేందర్ కాదంటే మీరు జంపులు కొట్టింది అందరికీ ఎరికే మీరు అందరు. కానీ ఇప్పుడు మాత్రం ఈటెల రాజేందర్ అయిన మాత్రం జంపు కొడితే మాత్రం మీకు తిన తిండి దొరకది, మీకు తిన తిండి దొరకది, కట్ట బట్ట దొరకది. మీ పిల్లలకు, మీ పెళ్ళాలకు, మీ పిడి పిడీలుగా.